హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యంతో పాతకాలం వంటకమే అయినా దాన్ని ఇంకొంచెం కొత్తగా చక్కెర ప్లేస్లో బెల్లాన్ని వేసుకొని ఎంతో టేస్టీగా సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. ఇక్కడ దీనికోసం హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని వాటిని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యం నానిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఆ వాటర్ని ఇలా బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉండగా ఈ సగ్గుబియ్యం మనకి ఒకదానికొకటి అంటుకోకుండా ఉడకాలి అంటే కొంచెం నెయ్యి వేసుకుంటే అంటుకోకుండా ఉంటాయి. నెయ్యి వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఆ నీళ్లతో సహా వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా వేరే గిన్నెలో పెట్టుకోకుండా ఆ సగ్గుబియ్యం నానబెట్టుకున్న గిన్నెలోనే సరిపడా వాటర్ పోసుకొనైనా సరే డైరెక్ట్గా ఉడికించేసుకోవచ్చు. ఇలా మనకు సగ్గుబియ్యము ఆ గుడ్డు కరిగి ట్రాన్స్పరెంట్గా అయిందాక ఉడికించుకోవాలి. ఇప్పుడే పాయసానికి సరిపడా వాటర్ పోసేసుకోండి. ఇలా సగ్గుబియ్యం ఉడుకుతూ ఉండగానే మీ రుచికి సరిపడా బెల్లాన్ని వేసుకోవాలి. ఆ బెల్లాన్ని కూడా ఇలా సన్నగా తరుక్కుంటే మనకు త్వరగా కరిగిపోతుంది. ఇలా బెల్లాన్ని కూడా వేసి ఆ బెల్లం కూడా కరిగిందాక సన్నగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఏంటంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇవి ఇంకా ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఈ పాయసం కూడా ఇంకా చిక్కగా అవుతుంది. దాని ప్రకారంగా చూసుకొని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక ఆ గిన్నెను పక్కన పెట్టేసుకొని మరొక ప్యాన్లో ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటున్నాము. ఇక్కడ నేను జీడిపప్పు, ఎండు కొబ్బరి ఈ రెండింటినే తీసుకుంటున్నాను. ఇంకా మీకు కిస్మిస్, బాదం ఇంకేమన్నా కావాలన్నా వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా జీడిపప్పు ఫ్రై కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఈ రెండింటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పాయసం కోసం ముందుగానే నేను పాలును కాచి చల్లార్చి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఆ పాయసంలో మనము పాలను, ఈ డ్రై ఫ్రూట్స్ను కలుపుకుందాము. ఇదిగోండి, పాయసం కొంచెం చల్లబడింది. ఇక దీనిలోకి కాచి చల్లార్చిన పాలే కాబట్టి ఇక డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. కొన్ని కొన్ని బెల్లాలు పాలు పోసిన వెంటనే ఇరిగిపోతాయి. ఆ బెల్లం ఎలా ఉండిద్దో మనకు తెలియదు కాబట్టి ఇలా చల్లారిన తర్వాత పాలు కలుపుకుంటున్నాము. ఇలా పాలు పోసిన తర్వాత కొంచెం ఇలాచి, తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలను వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసం రెడీ అవుతుంది. మీ కన్సిస్టెన్సీని చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.